వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman T V. ఇప్పుడు నా వెనకాల ఉన్న బీజీలో మీరు రెండు ఫొటోస్ చూస్తున్నారు. ఒకటి ఫామ్ హౌస్లో ఉన్న ఎవరైతే శ్రీకాంత్ పేరుతో ప్రచారం జరుగుతున్న ఈ ఫోటోని, రెండోది నిజంగా మన తెలుగు హీరో శ్రీకాంత్ని. తెలుగు హీరో శ్రీకాంత్ ఎక్కడున్నాడు? బెంగళూరు ఫామ్ హౌస్లో ఆయన నిన్న జరిగిన రేవ్ పార్టీలో దొరికాడా? నిజంగా ఫోటోల్లో వీడియోల్లో శ్రీకాంత్లా కనిపిస్తున్న వ్యక్తి అతనేనా? ఆ వీడియోని ఒకసారి మనం స్క్రీన్ మీద చూద్దాం. స్క్రీన్ మీద ఉన్న విజువల్స్లో మీరు చూస్తున్నారు శ్రీకాంత్, మన తెలుగు నటుడు శ్రీకాంత్ ఒకవైపు, శ్రీకాంత్ లాగే ఉన్న మరో వ్యక్తి ఒకవైపు. ఇతని వీడియోనే చూసి ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. మొహానికి మాస్క్ వేసుకుంటూ వస్తూ వస్తున్న ఒక వ్యక్తి వెనుక, లావాటి వ్యక్తి వెనుక ఇంకొక వ్యక్తి వస్తున్న ఇతనే శ్రీకాంత్. మీరు మా ఆగి విజువల్ విజువల్ ఫ్రీజ్ అయ్యి చూస్తున్నారు. ఇతను హీరో శ్రీకాంత్ అని చెప్పేసి ప్రచారం జరిగింది. కాకపోతే శ్రీకాంత్ చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే అతను విజువల్లో చూస్తే అచ్చం శ్రీకాంత్ లాగే ఉన్నాడు, మన తెలుగు హీరో శ్రీకాంత్ మాదిరిగానే కనిపిస్తున్నాడు. అదే హైటు, అదే హెయిర్ స్టైల్, కాకపోతే అతనికి గడ్డం ఉంది. ఇప్పుడు శ్రీకాంత్ గడ్డంలో లేరు ప్రస్తుతం. ఎందుకంటే శ్రీకాంత్ ఒక వీడియో బైట్ రిలీజ్ చేశారు ఇవాళ ఉదయమే. తాను బెంగళూరు రేవ్ పార్టీలో దొరకలేదని, తాను హైదరాబాద్లోనే ఉన్నానని చాలా స్పష్టంగా చెప్పారు. నిన్నంతా తను ఇంట్లో కూర్చొని కుటుంబ సభ్యులతో కలిసి క్రికెట్ చూశానని చెప్పారు. అంతకు ముందు రోజు ఒక సినిమా ఫంక్షన్లో హాజరయ్యానని, ఆ రోజు సాయంత్రానికి తను చిత్తూరు వెళ్ళడానికి ప్రయత్నం చేశానని, కాకపోతే చిత్తూరులో తను అటెండ్ కావాల్సిన ఫంక్షన్కి పోలీసుల one forty four section election సందర్భంగా జరిగిన ఘర్షణల నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అడ్డు ఉండడంతో తను చిత్తూరు వెళ్లకుండా హైదరాబాద్లోనే ఉండిపోయానని చెప్పారు. మీరు స్క్రీన్లో చూస్తున్నారు చూడండి విజువల్స్. ఒకవైపు బెంగళూరు ఫామ్ హౌస్ దగ్గర శ్రీకాంత్ లాగా ప్రచారం అవుతున్న ఒక వ్యక్తి వీడియో, అలాగే ఇంకో బాక్సులో మన తెలుగు నటుడు శ్రీకాంత్. నిజానికి శ్రీకాంత్ అక్కడ లేడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. తెలుగు నటుడు శ్రీకాంత్ హైదరాబాద్లో ఉన్నారు. నిన్న సాయంత్రం అంటే మే పంతొమ్మిదవ తేదీ సాయంత్రం అక్కడ వాసు హ్యాపీ బర్త్డే అనే ఒక కోడ్ నేమ్తో జిఆర్ ఫా ఫామ్ హౌస్లో ఒక బర్త్డే పార్టీ జరిగింది. రాత్రి పన్నెండు గంటల తర్వాత ఆ పార్టీలో డ్రగ్స్ అండ్ రేవ్ పార్టీ జరిగినట్టుగా తెలుస్తుంది. మోడల్స్ని తీసుకొచ్చారు, అమ్మ బెంగళూరుకు సంబంధించిన మోడల్స్ని తీసుకొచ్చారు, అక్కడ డ్యాన్సులు చేయించారు. అట్లాగే కొందరు కన్నడ నటులతో పాటు తెలుగు నటులు కూడా ఇక్కడ ఉన్నారనే ఒక విషయం ఇప్పుడు తెరపైకి వస్తుంది. కన్నడ నటులకు సంబంధించి ఒక హీరో కొద్దిసేపటి క్రితమే లాయర్ని తీసుకొని ఫామ్ హౌస్ లోపలికి వెళ్ళినట్టుగా సమాచారం మనకుంది. అట్లాగే పోలీసులు ఆ రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్లోనే ఒక్కొక్కరిని విచారిస్తున్నారు. రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ విజువల్స్ కూడా మనం బాక్స్లో చూస్తున్నాం. ఒక అద్భుతమైన ఫామ్ హౌస్, అదొక ప్యాలెస్ లాగా ఉంది ఆ ఏరియాలో. అక్కడ పార్టీకి సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. ఇవన్నీ చూస్తుంటే భారీ ఎత్తున ఇక్కడ ఒక బర్త్డే పార్టీ, ఆ పార్టీ కాస్త రేవ్ పార్టీగా మారినట్టుగా తెలుస్తుంది. పోలీసులు కొక్కైన్ని ఎం మరి మరొక రకమైన డ్రగ్స్ని రెండింటిని స్వాధీనం చేసుకున్నారు. రేవ్ పార్టీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ తీసుకొచ్చి దాన్ని డ్రగ్స్ పార్టీగా మార్చారని, ఆ తర్వాత అది రేవ్ పార్టీగా అర్ధనా అసత్య అశ్లీల నృత్యాలతో ఆ పార్టీని అంత గందరగోళం చేశారని తెలుస్తుంది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు అర్ధరాత్రి తర్వాత ఈ జిఆర్ ఫామ్ హౌస్ పైన రైడ్స్ చేశారు. ఈ రైడ్స్లో దాదాపు వంద మందిని అదుపులోకి తీసుకున్నారు. ఆ వంద మందిని ఇప్పుడు విచారిస్తున్నారు. అదే ఫామ్ హౌస్లో విచారిస్తున్నారు. పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇందులో సినిమా యాక్టర్లు ఉన్నారు, దాదాపు నలభై మంది అమ్మాయిలు ఉన్నారని తెలుస్తుంది. నలభై మంది అమ్మాయి, అందులో కొందరు సినిమా తారలు ఉన్నారని తెలుస్తుంది. అయితే తెలుగు సినీ నటి హేమ కూడా ఈ పార్టీలో ఉంది అనే విషయాన్ని పోలీసులు బయటకు చెప్తున్నారు. పోలీసులు రెండు వర్షన్ కనిపిస్తోంది హేమ విషయంలో. ఒకరేమో లేరు, హేమాకి ఈ పార్టీకి సంబంధం లేరని చెప్తున్నారు. పోలీసులు మాత్రం ఒక ఫోటో రిలీజ్ చేశారు. ఆ ఫోటో ప్రకారం అక్కడ హేమ ఉందని మరికొందరు పోలీసులు చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే కొంత దుమారం చెలరేగుతుంది. అయితే శ్రీకాంత్ మాత్రం, మన తెలుగు సినీ నటుడు శ్రీకాంత్ మాత్రం ఆ పార్టీకి వెళ్ళలేదు, బెంగళూరుకే వెళ్ళలేదు, హైదరాబాదులోనే ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. శ్రీకాంత్ నిన్న తన కుటుంబ సభ్యులతోనే ఇంట్లోనే గడిపారు. నిన్నంతా ఆయన క్రికెట్ మ్యాచ్ చూస్తూ కూర్చున్నారు. దానికి సంబంధించి చాలా స్పష్టమైన వివరణ ఇచ్చారు శ్రీకాంత్. తాను రేవ్ పార్టీలకు కానీ వేరే నైట్ పార్టీలకు కానీ వెళ్ళే అలవాటు తనకు లేదని, ఎవరైనా బర్త్డే పార్టీలకు వెళ్ళినా కూడా కొద్దిసేపే అక్కడ నుండి తిరిగి ఇంటికి వచ్చేస్తానని, తనకెప్పుడూ పార్టీలో పాల్గొనే అలవాటే లేదని శ్రీకాంత్ చెప్పుకొచ్చారు. అంతేకాదు, రేవ్ పార్టీలో తను పాల్గొన్నట్టుగా వచ్చిన ప్రచారంలో వాస్తవం లేదని, ఆ వీడియోని కానీ ఆ వార్తని చూడగానే తాను తన కుటుంబ సభ్యులం నవ్వుకున్నామని చెప్పేసి శ్రీకాంత్ చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. కాకపోతే ఫేక్ వార్తలు కొందరు ప్రచారం చేస్తున్నారని, అందుకోసమే వీడియోతో క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో తను ఒక వీడియో రిలీజ్ చేస్తున్నట్టుగా శ్రీకాంత్ తెలిపారు. ప్రస్తుతానికైతే మనకున్న క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, శ్రీకాంత్ నిన్న బెంగళూరు వెళ్ళలేదు. నిన్న జరిగిన రాత్రి పంతొ పంతొమ్మిదో తేదీ రాత్రి జరిగిన రేవ్ పార్టీలో అతను పాల్గొనలేదు. శ్రీకాంత్ హైదరాబాదులోనే ఉన్నారనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటు బెంగళూరు పోలీసులు కూడా ఇప్పటి వరకు హేమా విషయంలో ఒక ఫోటో రిలీజ్ చేశారు, కానీ బెంగళూరు పోలీసులు శ్రీకాంత్కి సంబంధించిన ఎటువంటి సమాచారాన్ని రిలీజ్ చేయలేదు. శ్రీకాంత్కి సంబంధించిన ఏ విషయాన్ని బయటకు చెప్పలేదు. శ్రీకాంత్ పేరును కూడా తీయలేదు. కేవలం ఏదైతే వీడియో, ఆ వీడియోలో ఒక వ్యక్తి శ్రీకాంత్ను పోలి ఉండటం, అతని జుట్టు శ్రీకాంత్ మాదిరిగానే ఉండడం, అదే హైట్లో ఉండడం, ఆ వీడియోని చూసి అతనే శ్రీకాంత్ అని కొందరు యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని చోట్ల థంబ్నెయిల్స్ పెట్టి కొట్టారు. అలాగే కొంత మీడియా ప్రతినిధులు కూడా కొంతమంది శ్రీకాంత్కు ఫోన్ చేసేది మీరేనా, అక్కడ దొరికింది మీరేనా అని శ్రీకాంత్ని ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. కాకపోతే తాను నేను కాదు అని శ్రీకాంత్ వాళ్ళకి స్పష్టత ఇవ్వడంతో కొంత వార్తల్ని కంట్రోల్ చేయగలిగారు. కాకపోతే ఈ వార్తలు ట్రోల్ అవుతున్నాయి, స్ప్రెడ్ అవుతున్న నేపథ్యంలో శ్రీకాంత్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. తను రేవ్ పార్టీకి వెళ్ళలేదు, ఏ పార్టీతో సంబంధం లేదు, తను హైదరాబాద్లో ఉన్నానని చాలా స్పష్టంగా శ్రీకాంత్ తెలిపారు. తన కుటుంబ సభ్యులతో నిన్నంతా ఇక్కడే గడిపానని, నైట్ హైదరాబాద్లోనే నిద్రపోయాననే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా శ్రీకాంత్ చెప్పారు. దీంతో మొత్తానికి రేవ్ పార్టీకి శ్రీకాంత్ హాజరు కాలేదు. శ్రీకాంత్ పైన వచ్చేటివన్నీ పుకార్లే అని మాత్రం స్పష్టమైంది. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.